స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
మనం డంకీ సినిమా చూసి ఏదో ఫారెన్ వెళ్లే వాళ్ళ కథ అనుకున్నాం. కానీ అంతకంటే దారుణమైన కథలు ఎన్నో మన దేశంలో ఉన్నాయి. మరీ ముఖ్యంగా పంజాబ్లోని నూటికి తొంభై శాతం గ్రామాల్లోని యువత కెనడా వెళ్ళాలి అనుకుంటుంది. ఇప్పటికే ప్రతి గ్రామం నుంచి ఇరవై నుంచి ముప్పై మంది కెనడాలో సెటిల్ అయ్యారు. అంతేకాదు, నేటికి ఏదో ఒక రూట్లో కెనడా వెళుతూనే ఉంటారు. చదువు కోసం వెళ్లేవారు ఒక వంతైతే మిగతా మూడొంతులు దొంగదారులో వెళ్లేవారే. ఇలా వెళ్లే వాళ్ళ ప్రాసెస్నే డాంకీ ప్రాసెస్ అంటారు. అయితే ఈ డాంకీ ప్రాసెస్లో దాటేందుకు ప్రయత్నించిన ఓ పటేల్ కుటుంబం దారుణ మరణం మనందరికీ గుర్తుండే ఉంటుంది. గుజరాత్లో dingucha అనే గ్రామం ఉంది. ఈ గ్రామం గురించి మనం ఇదివరకే విన్నాం. ఇక్కడ బ్రతికే కంటే కూలి పని చేసుకుని అమెరికాలో బ్రతకడం బెటర్ అని ఇక్కడ విలేజ్లో ప్రతి వ్యక్తి అనుకుంటాడు. అంతేకాదు, గ్రామంలో వంద ఎకరాల ఆస్తి ఉన్నా కూడా వేస్టే. కనీసం కుటుంబంలో ఒకరైనా అమెరికాలో ఉంటేనే ప్రెస్టేజ్. ఆ రేంజ్కి ఇక్కడ పిచ్చి పీక్స్కి చేరింది. ఎంతలా అంటే మనం ఫారెన్ వెళ్ళాలంటే హైదరాబాద్ లాంటి పెద్ద సిటీల్లోనే మంచి కన్సల్టెన్సీలు చూసి వెతుక్కుంటాం. కానీ ఈ విలేజ్లో, ఈ విలేజ్ పక్కన ఉన్న తాలూకా, జిల్లా కేంద్రాల్లో మాత్రం అడుగుకో కన్సల్టెన్సీ కనిపిస్తోంది. ఇంకా చెప్పాలంటే ఏజెన్సీల బ్రోకర్లు గ్రామాల్లోకి వస్తుంటారు. మిమ్మల్ని మేము అమెరికా పంపిస్తాం, వీసా అక్కర్లేదు, లగ్జరీ ప్లాన్స్లో మిమ్మల్ని అమెరికా పంపుతామని బ్రోకర్లు ఇల్లిళ్ళు తిరిగి అడుక్కుంటూ ఉంటారు. ఇక యాడ్స్ అయితే కావాల్సినన్ని కనిపిస్తూ ఉంటాయి. ఇక చదువుకునే యువతే కాదు, ఏజ్ బారే ఉద్యోగాలు చేసుకుంటున్న వారిని కూడా ఈ ఏజెన్సీలు అమెరికా, యూకే, కెనడా పంపిస్తామని చెబుతుంటాయి. జస్ట్ మూడు రోజుల్లో ఆఫర్ లెటర్ ఇస్తాం, స్పౌస్ కూడా అప్లై చేయొచ్చు, ఐఎల్స్ లేకున్నా పర్వాలేదు, ఇలా ఒకటేమిటి ఏమీ లేకున్నా పర్వాలేదు, మీకు పాస్పోర్ట్ ఉంటే చాలు, సొమ్ములు మా చేతిలో పోయండి, మిమ్మల్ని పంపిస్తామని చెబుతూ ఉంటారు బ్రోకర్లు. dingucha గ్రామంలో ప్రతి ఇంటి నుంచి ఒకరు అమెరికా వెళ్లారు. కొందరైతే ఆస్తులు వదిలేసి మరీ వెళ్లిపోయారు. కొన్ని కాలనీలను చూస్తుంటే మొత్తం తాళాలేసుంటాయి, బోసిపోయిన కాలనీలు కనిపిస్తూ ఉంటాయి. వారంతా ఊరిలో వారు కాదు, అమెరికా, కెనడా, యూకేలో సెటిల్ అయిన వారంతా కూడా అలా ఆస్తులు వదిలేసి ఫారెన్లో సెటిల్ అయ్యారు. ఇక్కడ ఇంటి పెద్దే కాదు, ప్రతి ఒక్క యువకుడు ఒకేలా ఆలోచిస్తాడు. నాలాగే నా కొడుకు బిడ్డ ఇలా బేదగా చేతులు చాస్తూ బతకాలి, కానీ అమెరికా, యూకే, కెనడా వెళితే జీవితం బాగుంటుంది, మొదట్లో కష్టాలున్న పిల్లలను చదివిస్తే చాలు, అక్కడే సెటిల్ అవుతారు, మంచి భవిష్యత్తు ఉంటుందని కళ్ళకంటూ ఉంటారు. దాదాపుగా తొంభై శాతం మంది ప్రతి ఇంటి నుంచి ఒకరు ఫారెన్లో ఉన్నవారే. ఇదో పిచ్చి, ఇదే స్టేటస్ సింబల్ ఇక్కడ. అందుకే గ్రామం అంతా ఖాళీగా కనిపిస్తూ ఉంటుంది. దాదాపుగా అందరూ అక్కడే ఉన్నారు. అయితే నిజాయితీగా స్ట్రైట్ గా వెళ్లారని మీరు అనుకుంటే మాత్రం పొరబడ్డట్టే. ఇదంతా కూడా ఓ డాంకీ ప్రాసెస్. డంకీ సినిమా ఉంది కదా, దీని ఆధారంగా తీసిందే. ఏ కష్టమైనా కానీ అడ్డదారిలో విదేశాలకు పంపుతూ ఉంటారు. అయితే ఇక్కడే మీరు ఒక యువకుడి గురించి తెలుసుకోవాలి. అప్పుడే ఈ డాంకీ ప్రాసెస్ ఎలా ఉంటుందో, ఏం జరుగుతుందో మీకు అర్థమవుతోంది. గుజరాత్లోని గాంధీనగర్ జిల్లా dingucha గ్రామంలో jagdish patel అనే యువకుడున్నాడు. ఇతను పీజీ వరకు చదువుకున్నాడు. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నించినా విజయం సాధించలేకపోయాడు. అయినా అతని జీవితానికి వచ్చిన కష్టమేమీ లేదు. ఎందుకంటే తండ్రికి ఒక్కగానొక్క కొడుకు, ఇరవై ఎకరాల ఆస్తుంది. ఒక ట్రాక్టర్తో పాటు ఇద్దరు పనివాళ్లను పెట్టుకుని దొరలా బతుకుతూ ఉన్నారు. కొడుకు తండ్రి సంపాదన మీదే జీవిస్తున్నా కూడా తండ్రి కొడుకు కోసం లక్షలకు లక్షలు ఇచ్చేవాడు. ఆస్తులను కొన్నాడు. jagadish భార్య పేరు vaishali. వీరికి పదకొండేళ్ల కూతురు vihangi, మూడున్నరేళ్ల కొడుకు dharmik ఉన్నారు. అయితే రెండు వేల ఇరవై వరకు వీరి లైఫ్ బాగా కూల్గా సాగింది. jagadish గ్రామంలో దాదాపు మూడు వేల మంది విదేశాల్లో ఉన్నారు. జగదీష్తో చదువుకున్న స్నేహితులు కూడా అమెరికా, కెనడాలో సెటిల్ అయ్యారు. దీంతో ఖాళీగా ఉన్న jagadish మనసు కెనడాపై పడింది. తెలిసిన వారి ద్వారా ఏడాది పాటు ప్రయత్నించగా కొంతమంది గుజరాత్లోని బ్రోకర్లు పరిచయం అయ్యారు. వారికి ఉన్న కాంటాక్ట్స్ ద్వారా ముందు కెనడా, అటు నుంచి అమెరికాకు అక్రమంగా పంపిస్తామని చెప్పారు. అంతేకాదు, అమెరికా వెళ్ళిన తర్వాత ఎలా బ్రతకాలో, అధికారులకు దొరకకుండా ఉండేందుకు సాయం చేస్తామని కూడా చెప్పారు. ఇక్కడే jagadish తప్పుడు పనిచేశాడు. తనకున్న చదువుకు, టీచింగ్ ఎక్స్పీరియన్స్ కు కెనడాకు రాజమార్గంలో వెళ్లే ఛాన్స్ ఉన్నా కూడా బ్రోకర్ల మాట విన్నాడు. అది కూడా భారీగా ఖర్చు పెట్టి వాళ్ళు అమెరికా బాగుంటుందని తాము చూసుకుంటామని చెప్పారు. అందుకు కోటి అరవై లక్షల రూపాయలను డిమాండ్ చేశారు. అంతా తాము చూసుకుంటాం, కానీ కెనడా సరిహద్దు దగ్గర వదిలేస్తాం, ఆ తర్వాత మీరు అమెరికాలోకి అక్రమంగా వెళ్లి ఓ వ్యక్తికి ఫోన్ చేస్తే ఏర్పాట్లు చేస్తారని చెప్పారు. jagadish ధైర్యం చేసి సరేనన్నాడు. ఎందుకంటే ఒక ఐదు గంటల పాటు కష్టపడితే జీవితాంతం అమెరికాలో కలల జీవితాన్ని గడపొచ్చు అనుకున్నాడు. కానీ అక్రమంగా వెళితే ఎప్పుడైనా దొరికిపోవడం, జైలు పాలు కావడం ఖాయమని తెలుసుకోలేకపోయాడు. ఎంత చదువుకున్నా మూర్ఖంగా ఆలోచించాడు. ఇక తండ్రికి విషయం చెబితే కోటి అరవై లక్షల రూపాయలు తమ దగ్గర లేవని చెప్పినా వినలేదు. దీంతో ఆస్తి అమ్మాలని కోరాడు. ఒకగానొక కొడుకు హాయిగా బ్రతుకుతానంటే తనకు అంతకుమించి ఇంకేం అవసరంలే అనుకున్నాడు jagadish తండ్రి. ఇరవై ఎకరాల ఆస్తితో పాటు గాంధీనగర్లో తన మనవడు మనవరాలి కోసం కొన్న ప్లాట్లను, బంగారాన్ని మొత్తం అమ్మేశాడు. కోటి అరవై లక్షల బ్రోకర్లకు చెల్లించాడు. పైన ఖర్చులకు మరో పది లక్షల రూపాయలను కూడా కొడుకు ఇచ్చాడు. చివరకు జనవరి పది రెండు వేల ఇరవై మూడున కొడుకు జగదీష్తో పాటు భార్యా పిల్లలను కెనడా పంపించాడు తండ్రి. జనవరి పన్నెండున అమెరికా సరిహద్దుల్లోని ఎమర్సన్ టౌన్కు చేర్చారు బ్రోకర్లు. అయితే ఇక్కడ నుంచి రాత్రి వేళల్లో మంచుల్లో నడుస్తున్నామనే విషయం తల్లిదండ్రులకు తెలియనివ్వలేదు. అదే రోజు రాత్రి ఎమర్సన్ పట్టణం నుంచి jagadish తన భార్యా పిల్లలకు మంచి స్వెటర్లు కొన్నాడు. రాత్రి పన్నెండు దాటిన తర్వాత ఎమర్సన్ పట్టణం నుంచి బ్రోకర్లు ఓ వాహనంలో జగదీష్ను అతని పిల్లలను ఓ చోట దించారు. స్ట్రైట్ గా వెళ్ళండి, ఐదు కిలోమీటర్లు నడిస్తే మీరు బోర్డర్ దాటుతారు, దాటగానే మీరు తామిచ్చిన వ్యక్తికి ఫోన్ చేయండి, అతనే వచ్చి తీసుకెళ్తాడని చెప్పారు. jagadish మెదడు ఎక్కడే మొద్దుబారింది. ఎందుకంటే అప్పటికే టెంపరేచర్ మైనస్ ముప్పై డిగ్రీలు, విపరీతమైన మంచు కురుస్తోంది. అయినా సరే ఐదు గంటలు ప్రయాణిస్తే యాభై ఏళ్ల బంగారు భవిష్యత్తు ఉంటుంది అనుకున్నాడు. ఇటు బ్రోకర్లు కూడా మేము ఎంతో మందిని పంపించాము, మీరు వెళ్ళండి, మంచు తగ్గితే మేము సరిహద్దు దాటించలేమని భయపెట్టారు. దీంతో భోజనమైన తర్వాత వేడివేడి ఫ్లాస్కులో టీ పాలు పోసుకుని ప్రయాణం మొదలుపెట్టారు. చిన్నపిల్లలు చలికి గడ్డకట్టుకుపోతున్నారు. చిన్నారిని భుజం మీద వేసుకుని లగేజీతో ఆ చీకట్లో ప్రయాణం మొదలుపెట్టారు.
పైగా టార్చ్ వేయకూడదు, కొద్ది కొద్ది దూరాల్లో కనిపిస్తున్న లైట్స్ ని చూస్తూ వెళ్ళమని చెప్పారు. దీంతో ఎప్పుడు చేరుకుంటామా అనుకుంటూ బయలుదేరారు. కొడుకును తల్లి vaishali భుజంపై వేసుకుంది. కూతురును లగేజీని మోస్తూ భవిష్యత్తు ఆశల వైపు ప్రయాణం మొదలుపెట్టారు. మంచులో చలికి గడ్డకట్టకపోతున్న ప్రయాణించి చివరకు కేవలం పన్నెండు మీటర్ల సరిహద్దు ముందు కుప్పకూలిపోయారు. అప్పుడే ఎవరైనా చూసి ఉంటే వారి ప్రాణాలు దక్కేవేమో. కానీ సరిహద్దు పోలీసులు చేరుకునే సమయానికే పన్నెండు గంటలు దాటేసింది. వారు నలుగురు ఒకే చోట ప్రాణాలు విడిచారు. అయితే ఆలస్యంగా వచ్చిన మరో ఆరుగురు మరో చోట కుప్పకూలిపోయారు. వాళ్లు కూడా గుజరాత్కు చెందిన వారే కావడం విశేషం. అమెరికా సరిహద్దు పోలీసులు రాయల్ మౌంటైన్ కెనడా పోలీసులకు సమాచారం ఇవ్వడంతో చనిపోయిన నలుగురు భారత్కు చెందిన jagadish కుటుంబంగా గుర్తించారు. ఇక అచేతన స్థితిలో చావు బ్రతుకుల్లో ఉన్న వారిని హెలికాప్టర్లో తరలించి ప్రాణాలు కాపాడారు పోలీసులు. మరో అరగంట ప్రయాణం చేసి ఉంటే వాళ్ళు ప్రాణాలతో బయటపడేవారే. కానీ అప్పటికే తట్టుకోలేకపోయారు. చీకట్లో దూరాన్ని అంచనా వేయలేకపోయారు. ఇంకా చాలా దూరం ఉందనుకున్నారు. ఎందుకంటే ఎటు చూసినా మంచే కనిపిస్తూ ఉండడంతో jagadish తన భార్య బిడ్డలను కాపాడుకునే ప్రయత్నంలో చనిపోయాడు. ముక్కుపచ్చలారని పిల్లలతో సహా కుటుంబం దేశం కాని దేశంలో చనిపోయింది. మరునాడు jagadish కుటుంబం చనిపోయింది అనే విషయం భారత హైకమిషనర్కు తెలియజేశారు. కెనడాలోని భారత అధికారులు గుజరాత్కు సమాచారం ఇచ్చారు. jagadish హాయిగా కెనడాలోనే సెటిల్ అయితే ఏ ప్రాబ్లం ఉండేది కాదు. కానీ అమెరికాలో మాత్రమే మంచి జీవితం ఉంటుందనుకుని ప్రాణాలు పోగొట్టుకున్నాడు. ఇరవై ఎకరాల ఆస్తితో పాటు గాంధీనగర్లో ఖరీదైన ప్రాంతంలో అతని తండ్రి ప్లాట్లు కొనిపెట్టాడు. వాటితో అయినా హాయిగా కూర్చొని బ్రతికేంత డబ్బు ఉన్నా కూడా మూర్ఖంగా ఆలోచించాడు jagadish. చివరకు వారి మృతదేహాలను తీసుకురావాలంటే మరో కోటి రూపాయలకు పైగా ఖర్చు అవుతుందని చెప్పారు. అప్పటికే అప్పుల పాలైన jagadish తండ్రి చేతిలో చిల్లిగవ్వలేక బోరున విలపించేశాడు. అధికారులు సైతం సరిగ్గా స్పందించకపోవడంతో వారి మృతదేహాలకు కెనడాలోని మానిటోబా హిందూ సొసైటీ సభ్యులు jagadish భార్యాపిల్లల అంత్యక్రియలను విన్పిగ్లో జరిపించారు. వారి అంత్యక్రియలను లైవ్ స్ట్రీమ్లో గ్రామంలోని వారి తల్లిదండ్రులకు చూపించారు. చివరి చూపు కూడా దక్కలేని jagadish తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరయ్యారు. అయితే రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు దాదాపు ముప్పై వేల మంది ఈ గుజరాత్ నుంచి అమెరికాలోకి అక్రమంగా చొరబడ్డారు. కొన్ని కన్సల్టీలు మెక్సికో నుంచి అమెరికాలోకి దొంగతనంగా పంపిస్తూ ఉంటాయి. మెక్సికో బోర్డర్కు అమెరికా దాదాపుగా మూడు వేల కిలోమీటర్లు. దీంతో మనుషులను అక్రమంగా పంపించేందుకు కన్సల్టీలతో కుమ్మక్కవుతూ ఉంటాయి. ఒక్కొక్కరి నుంచి వెయ్యి డాలర్లు తీసుకొని కొంతమంది బ్రోకర్లు ఇలా ఏ దేశం నుంచి వచ్చినా సరే సరిహద్దు దాటించేస్తూ ఉంటారు. చీకట్లోనే సరిహద్దు దాటి ఏదో ఒక ఇంట్లోకి వెళ్ళిపోవాలి, లేదంటే పోలీసులు స్థానికులు సమాచారం ఇస్తే జైల్లో మగ్గాల్సి ఉంటుంది. అందుకే పకడ్బందీగా ఏర్పాట్లు చేసుకోవాలని చెబుతుంటారు. అందుకే అంతకంటే ముందే కార్లను కూడా అమెరికాలో ఏర్పాటు చేసుకుని వెళుతుంటారు. సరిహద్దును దాటి ఒకసారి అమెరికాలో అడుగు పెడితే చాలు, ఏదో ఒక విధంగా సెట్ అయినట్టేనని నమ్ముతూ ఉంటారు. ఎందుకంటే కొంతకాలం పాటు రహస్యంగా పనిచేస్తే ఆ తర్వాత అనధికారికంగా ఉంటున్న వారి కింద వారికి పత్రాలు జారీ చేసి మరీ ఉద్యోగాలు చేసేందుకు అనుమతిస్తూ ఉంటారు. ఇలా ఎన్నో లక్షల మంది ప్రపంచ నలుమూలల నుంచి వచ్చి అమెరికాలో వాలిపోతూ ఉంటారు. కానీ సరిహద్దు దగ్గర దొరికితే మాత్రం దారుణ పరిస్థితులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కొన్నిసార్లు పోలీసులు కాల్చి చంపేస్తారు, ఆ విషయం ఎవరికీ చెప్పరు. మరికొన్నిసార్లు రాత్రి వేళల్లో హెలికాప్టర్ల ద్వారా సరిహద్దును కాపలా కాస్తూ ఉంటారు అమెరికా పోలీసులు. కనిపిస్తే ఇక అంతే, డైరెక్ట్గా కాల్చివేతే.
ఇలా ఎంతో మంది బయట ప్రపంచానికి తెలియకుండా వెళుతూ ఉంటారు. మన దేశం నుంచి ఈక్వెడార్కు చాలా మంది యువకులు వెళుతుంటారు. ఒకప్పుడు ఇది వీసా ఫ్రీ కంట్రీ. అక్కడ కొన్నాళ్ల పాటు ఉండి అమెరికా లేదా కెనడాకు దొంగ మార్గాల్లో వెళ్లేవారు. కానీ అమెరికా ఒత్తిడితో రెండు వేల పంతొమ్మిది నుంచి ఈక్వెడార్కు కూడా వీసాలు ఇష్యూ చేస్తోంది. ఇంకొంతమంది బ్రెజిల్ వెళ్తుంటారు. ఇది చాలా ప్రమాదకరమైన రూటు. బ్రెజిల్ నుంచి కొలంబియా, అక్కడ నుంచి పనామా, అక్కడ నుంచి మెక్సికో సరిహద్దుకు వెళ్ళాలి. ఆ మెక్సికో సరిహద్దు దగ్గర అమెరికాలోకి ఎంట్రీ ఇస్తే వెళ్ళినట్టే, లేదంటే అంతే సంగతులు. జీవితం కనుమరుగైపోతుంది. ఎందుకంటే గత కొన్నేళ్లలో దాదాపు పదివేల మంది భారతీయులను అరెస్టు చేసి జైల్లో పెట్టింది అమెరికా. అంతేకాదు వారి పిల్లలను కూడా వేరే చోట ఉంచింది. ఇలా జీవితాలే నాశనమవుతున్నాయి. అయితే పంజాబ్ నుంచి డాంకీ ప్రాసెస్ మొదలైంది. అది గుజరాత్లోని కొన్ని గ్రామాలకు కూడా పాకింది. అక్కడ వారికి అమెరికా అంటే స్వర్గం. ఇప్పుడు హర్యానా గ్రామాల్లోని యూత్ కూడా కెనడా లేదంటే అమెరికా పారిపోతున్నారు. ఇలాంటి దారుణమైన పరిస్థితులు ఎందుకు వస్తున్నాయంటే నిరుద్యోగం, రాజకీయ నాయకుల అవినీతి, అలాగే దేశ భవిష్యత్తును పట్టించుకోకుండా కుళ్ళు కుతంత్రాలతో మత రాజకీయాలు, కుల రాజకీయాలు చేస్తూ దేశాన్ని నాశనం చేసేవారే కారణం. హర్యానాకు చెందిన చంద్రరాజ్ అనే యువకుడి పరిస్థితి దారుణం. అమెరికా అతని కల. దాదాపు రెండేళ్ల పాటు బ్రెజిల్ రూట్లో అమెరికా ప్రయాణమయ్యాడు. మధ్యలో డబ్బులు లేకపోవడంతో బ్రెజిల్లో కొన్ని ఉద్యోగాలు చేశాడు. అక్కడ కొంత డబ్బు సమకూర్చుకొని మెక్సికో వరకు చేరుకున్నాడు. కానీ మెక్సికో వెళ్ళగానే తన చేతిలో చిల్లి గవ్వలేదు. దీంతో అక్రమంగా పనిచేసి కొంతమందిని బ్రతిమలాడి అమెరికా వెళ్లాలనుకున్నాడు. రాత్రి వేళల్లో అడవి నుంచి పదిహేను రోజుల పాటు పోలీసులకు చిక్కకుండా అమెరికా చేరుకున్నాడు. అక్కడ కొంతమంది సాయంతో రహస్యంగా ఉద్యోగం చేసుకుంటూ కాలం గడుపుతూ ఉండగా ఓ రోజు అనుమానించిన స్థానిక పోలీసులు అరెస్టు చేయడంతో అతని పరిస్థితి దుర్భరంగా మారిపోయింది. తీవ్రంగా కొట్టిన పోలీసులు చివరకు తీసుకొచ్చి మెక్సికో బార్డర్ అవతల ఎత్తి పడేశారు. దీంతో మళ్లీ హర్యానా చేరేందుకు ఏడాది సమయం పట్టింది. జీవితంలో ఎవరూ దొంగ రోట్లలో వెళ్లొద్దు, అక్రమంగా వెళ్ళినా ప్రశాంతంగా బ్రతకలేం, బ్రోకర్ల మాట నమ్మొద్దని చెబుతాడాయన. తన జీవితం ఎంత దుర్భరంగా భయం భయంగా సాగిందో మీకు తెలియదు. తినడానికి ఏమీ లేకుంటే హోటల్స్ ముందు చెత్తలో బ్రెడ్ ముక్కలు ఏరుకుని వెతికాను. అదృష్టం కొద్దీ నాకు అనారోగ్య సమస్యలు రాలేదు, లేదంటే నేను ఎప్పుడో చనిపోయేవాడిని అని చెప్పాడు ఆయన. నేను ధైర్యంగా పోరాడాను కాబట్టి వెనక్కి వచ్చాను, లేదంటే నా పరిస్థితి దారుణంగా ఉండేదని చెప్పాడు. కానీ వినేవారెవరు? jagadish patel చనిపోయినా కూడా dingucha గ్రామంలో యువకుల ఆలోచన మాత్రం మానడం లేదు. అయితే ఇలా కుక్కలా బతికే కంటే చచ్చినా సరే ఫారెన్ వెళ్లాల్సిందేనంటూ మళ్లీ ప్రయాణాలు మొదలు పెడుతున్నారు. అందుకే కేంద్ర ఇంటెలిజెన్స్ సంస్థల రంగంలోకి దిగి కన్సల్టెన్సీల మీద ఫోకస్ పెట్టాయి. jagadish patel కుటుంబం చావుకు కారణమైన ఐదుగురిని అరెస్టు చేసి పోలీసులు జైలుకు పంపారు. కేవలం లీగల్ రోడ్స్లలోనే వెళ్లాలని యువతకు సూచిస్తున్నారు. ఇలా డంకీ యాత్రలు కొన్ని డుంకీలు కొట్టినా సరే అమెరికా డ్రీమ్ నెరవేర్చుకునేందుకు తహతహలాడుతోంది యువత. అలా డాంకీ ప్రాసెస్ లో ఎంతమంది బలవుతున్నారు, కొంతమంది మాత్రమే సక్సెస్ అవుతున్నారు. ఇది డంకీ కథ. దీనిపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడిని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.